ప్రభువు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనములు. అనుదిన ఆత్మీయ ఆహారము అనే ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలని క్రీస్తు నామమున, మీ అందరూ బాగుండాలని క్రీస్తు నామమున ప్రతిదినము మీకోసం ప్రార్థన చేస్తా ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనల్ని దేవుడు చాలాసార్లు కాపాడాడు. కొన్నిసార్లు మనకి తెలీదు, కొన్నిసార్లు మనం గుర్తించలేము. అయినా కానీ మన దేవుడు కాపాడాడు. ఈ విషయం మనం తెలుసుకోవాలి. దేవుడు మనల్ని గనక కాపాడకపోతే మనం ఏ రోజో మరణించేవారు. దేవుడు మనల్ని కనుక కాపాడకపోతే అసలు ఈరోజు మన పరిస్థితి ఎలా ఉండేదో కొన్నిసార్లు మనం ఆలోచిస్తే ఈ ఉన్నటువంటి స్థితికి నిజంగా మనం అర్హులమేనా అనిపిస్తుంది. కొన్నిసార్లు నేను ప్రయాణం చేసేటప్పుడు నిద్రలో మంచి తూలు వస్తూ ఉంటుంది, డ్రైవింగ్ చేస్తాను. కానీ సడన్గా తూలొచ్చి లేచి చూస్తే బండి వెళ్తూనే ఉంటుంది. చాలాసార్లు పెను ప్రమాదాల నుండి ఈ డ్రైవింగ్లో దేవుడు నన్ను కాపాడాడు. మనం ఆలోచిస్తే, అమ్మో ఎలా వచ్చాము ఇంతసేపు, ఎలా డ్రైవ్ చేసాం, అమ్మో సడన్గా ఒక్కొక్కసారి సడన్గా దగ్గరకు వెళ్ళేసరికి ఎవరో మన చెయ్యి పట్టుకుని ఆ ప్రమాదంలో నుండి పక్కకు లాగినట్టుగా దేవుడు చాలాసార్లు నడిపిస్తూ ఉంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. దేవుని వాక్యం ఇలా సెలవిస్తూ ఉంది. కీర్తనల గ్రంథం 124వ అధ్యాయం మొదటి రెండు వచనాలు చదువుతున్నాను చూడండి. మనుష్యులు మన మీదకి లేచినప్పుడు యెహోవా మనకు తోడైయుండని ఎడల వారి ఆగ్రహము మన పైని రగులుకొనినప్పుడు యెహోవా మనకు తోడైయుండని ఎడల వారు మనలను ప్రాణముతోనే మృంగివేయుదురు. చివరి వచనం చదువుతున్నాను చూడండి. భూమి ఆకాశములను సృజించిన యెహోవా నామము వలననే మనకు సహాయము కలుగుచున్నది. దేవుని నామము మనమున్నటువంటి ప్రతి పరిస్థితిలో నుండి విడిపిస్తూ ఉంది, మన ఆపదల నుండి రక్షిస్తూ ఉంది. ఆయన నామాన్ని ఉచ్చరించినప్పుడు దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. చాలాసార్లు మన బిడ్డలు, చిన్న బిడ్డలు తెలియకుండానే చాలా ప్రమాదాలకు లోనవ్వకుండా మనము ఆదమరిచి ఉన్నప్పుడు దేవుడు మనల్ని కాపాడాడు, మన బిడ్డల్ని కాపాడాడు. త్రుటిలో తప్పినటువంటి ప్రమాదాలు ఎన్నో, మరణాపాయకరమైన పరిస్థితి దగ్గరకు వెళ్ళినప్పుడు కూడా మన దేవుడు మనల్ని కాపాడిన పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఆయన చేసిన మేలును మనం ఎన్నడూ మర్చిపోకూడదు. ఆయన మనకు చూపించినటువంటి కృపను బట్టి, దయను బట్టి ప్రతిదినము ఆయనను స్తుతించాలి. ఆయన నామమును బట్టి మాత్రమే మనకు క్షేమము, ఆయన నామమును బట్టి మాత్రమే మనకు సమాధానము. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్నటువంటి మీరు ఆయన నామాన్ని గుర్తు చేసుకోనండి. ఏ పరిస్థితిలో అయినా, ఏ శ్రమలో అయినా, ఎలాంటి ఆటంకాలైనా యేసయ్య నామములో ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనల్ని ఆ పరిస్థితిలో నుండి విడిపిస్తాడు. ఆ స్థితిలో నుండి మనకు మార్గాన్ని సరళం చేస్తాడు. అటువంటి గొప్ప కృప మన దేవుడు మనందరికీ దయచేయునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవము కలిగిన దేవా, జీవము కలిగిన దేవా, సర్వోన్నతుడా, నీకే వందనాలు. ప్రభువా, ఈ వాక్యం వింటున్న నీ బిడ్డలు నీ మీద పూర్తిగా ఆధారపడేటువంటి వారిగా చేయండి. ఆయన మీ కృప చూపించండి. వారు వారు ఏ పరిస్థితిలో ఉన్నారో, ఏ ఇరుకులో ఉన్నారో, ఏ అవసరతలో ఉన్నారో, ఏ ఇబ్బందిలో ఉన్నారో మీ సన్నిధిలోనికి తీసుకొని వస్తూ ఉన్నాం. యేసయ్య నామంలో వారందరికీ రక్షణ దయచేయండి, శక్తి దయచేయండి, బలం దయచేయండి. నీకే స్తుతి ఘనత మహిమ చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని సహవాసము, పరిశుద్ధాత్మ తోడు సదాకాలం మనకు తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు నచ్చినట్లయితే అనుదిన ఆత్మీయ ఆహారము అనే ఈ కార్యక్రమాన్ని మీ అందరూ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అంతేకాదు, మీ ప్రార్థన అవసరతలను మాకు తెలియచేయండి. మేమందరం మీకోసం ప్రార్థన చేస్తాం. Thank you. Have a good day. God bless you.